సంక్రాంతి పండుగను పెద్దల పండుగగా భావించి పూర్వీకుల సమాధులను దర్శించుకునే సంప్రదాయం ఉన్న నేపథ్యంలో రేణిగుంట పట్టణంలో హిందూ శ్మశాన వాటికలో మంగళవారం ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మంగళవారం పంచాయతీ ఈవో రమేష్, టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో జేసీబీ సహాయంతో విస్తృత స్థాయిలో శుభ్రత పనులు నిర్వహించారు. శ్మశాన వాటికలో నెలలుగా పెరిగిన పిచ్చి మొక్కలు, పొదలను తొలగించడంతో పాటు పేరుకుపోయిన మట్టి, చెత్తను తొలగించారు. జేసీబీ సాయంతో ట్రాక్టర్ ద్వారా గ్రావెల్ పోసి అంతర్గత మార్గాలు సర్దుబాటు చేసి శ్మశాన వాటికి వెళ్లే రహదారుల వద్ద అడ్డంకులను తొలగించారు. దీంతో వృద్ధులు, మహిళలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమాధులను దర్శించుకునే వీలుగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, తెలుగుదేశం పార్టీ నాయకులు cluster incharge Pushpanatham, unit incharge Kannareddy, Nageswararao, Jaya, booth incharge Kannaiah, స్థానిక కార్యకర్తలు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రేణిగుంట గ్రామ పంచాయతీ పరిధిలోని అన్ని శ్మశాన వాటికలను, అంటే ప్రతి సంక్రాంతికి మన పెద్దలని ప్రతి ఒక్కరూ వచ్చి పూజించుకుంటారు. కావున ప్రతి ఒక్క శ్మశానాన్ని అన్నిటినీ కూడా జేసీబీతో శుభ్రపరిచి ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అన్ని గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి, రేణిగుంట పంచాయతీలో ఉన్నటువంటి అన్ని శ్మశాన వాటికలను కూడా క్లీన్ చేసి వాటిని శుభ్రపరుస్తున్నాము. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వచ్చి వాళ్ళ వాళ్ళ పెద్దలకి ఆనందంగా జరుపుకోవాలన్న ఆకాంక్షతో మేము దీన్ని చేస్తున్నాము. మా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి కూడా శానిటేషన్ కూడా రేపు శానిటేషన్ అన్నీ కూడా జరిపిస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు అదే పనిగా చెప్తున్నారు. ఖచ్చితంగా శానిటేషన్ పైన ఆయన చాలా కోపంగా ఉంటారు కొన్ని విషయాలలో. అందువలన కాబట్టి ఖచ్చితంగా ఈ శానిటేషన్ కూడా చేపిస్తున్నాం.
Lighting lighting
lighting కూడా చేయించున్నాము. ఆల్మోస్ట్ అన్నీ చేయించున్నాం.
lighting.
లైటింగ్ కూడా చేస్తున్నాము. మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. Thank you. Thank you.